Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షుడు కె యస్ కె ని సన్మానించిన డాక్టర్ శాంతిప్రియ. గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ కె యస్ కె ను బుధవారం కె ఎస్ కే ట్యూషన్ సెంటర్ నందు గుత్తి పట్టణంలోని ప్రముఖ వైద్యురాలు డాక్టర్ శాంతిప్రియ హాస్పిటల్ ఎండి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకురాలు డాక్టర్ శాంతిప్రియ ఘనంగా సన్మానించారు. ముందుగా పూలమాల వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం డాక్టర్ శాంతిప్రియ మాట్లాడుతూ గుత్తి పట్టణంలో కె ఎస్ కే విద్యా సంస్థలు, మీడియా రంగంలో రాణిస్తున్న సునీల్ కుమార్ కి గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా వారిని సన్మానించడం జరిగిందని, బ్రాహ్మణ సంఘ నాయకులతో కలిసి గుత్తి పట్టణంలోని దేవాలయాలను అభివృద్ధి చేయాలని, అర్చకులను మరింత ప్రోత్సహించాలని, బ్రాహ్మణుల అభివృద్ధికి, పూజారుల సంక్షేమానికి కృషి చేయాలని, ఎంతో మంది బ్రాహ్మణులు గొప్ప మేధావులై ఈ రోజున గొప్ప ఉన్నత స్థానాల్లో రాణిస్తున్నారని, వారి బాటలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మిత్ర బృందం పాల్గొన్నారు.
ఉండాలమ్మా. మా తమ్ముళ్ళు బాగుంటేనే కదా మేము బాగుండేది.
బోల్.
ఆనందం.
మాకు వస్తుంది.
కంగ్రాచులేషన్స్, మంచిగా చెయ్యండి పనులు.
ఇదా. మళ్ళీ కళ్ళకమ్మ పట్టుకో.
అయ్యో, ఎప్పటికీ
నువ్వు
పక్కన వాళ్ళని నడిపిస్తారు.
అన్న, ఫోటోనా వీడియోనా?
ఇదో కొట్టు.
ఫోటో.
వీడియోగ్రాఫరే.